Hi friends, welcome to my channel Murali furnitures, Murali wood works Alia. ఇదైతే ఆరు రెండు కౌంటర్ ఫ్రెండ్స్. ఇది కిరాణా కౌంటర్. చిన్న దుకాణాలకి, చిన్న కిరాణా షాపులకి ఇది వాడతారు. ఈ మన షాప్లో రెడీగా ఉంటాయి. అతి తక్కువ ధరలో తయారు చేయబడును. ఫ్రంట్ గ్లాసు, లోపల సెల్ఫ్లు, పైన పైపులేమో బాక్సులు, డబ్బాలు అవి పెట్టుకుంటే, చాక్లెట్ ఇవి పెట్టుకుంటే కింద పడకుండా, వెనక ఒక డ్రా తోటి అతి తక్కువ ధరలో తయారు చేయబడును మరియు అమ్మబడును. ఎవరైనా మీరు ఎక్కడైనా చేయించుకోవాలన్నా మోడల్ కోసం చూసుకుంటారని పెట్టిన ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో ఈ వీడియో ఎలా ఉందో, కౌంటర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అతి తక్కువ ధరలో చిన్న కిరాణా షాప్లకి ఇది మంచిగా యూజ్ అవుతుంది. చిన్న బిజినెస్లు పెట్టుకునే వాళ్ళకి మోడల్ కోసం పెట్టిన చూడండి. Bye friends.